District I C S E school athletic meet, Vivekananda high school కప్పును కొట్టింది. ఇదిగో చూడు, ఫోటో కూడా వేశారు. నీ ఇయర్ రింగ్స్ అయ్యి సరిపోయింది, ఇదెన్నదో తెలీదు. అన్నట్టు ఈ ఏడాది కొట్టంకులంగర గుళ్ళో చామయ్య విలక్కు సమర్పించాలి. గుళ్ళో ఆ మొక్కును తీర్చుకుంటే మనం కోరుకున్నది నెరవేరుతుందట. పెళ్లికి పిల్ల దొరక్క మా పెదనాన్నగారు అబ్బాయి ఎంత కష్టపడ్డాడు. ఆ? మొక్కు తీర్చిన రెండేళ్లకి పెళ్లి అయిపోయింది. ఏడాది తిరిగిలోపే బిడ్డ పుట్టింది. గొప్ప విషయం కదా. దొరికిందా? మంచిది. దేవుడా, లేడీస్ గెటప్లో నేను నీకంటే అందంగానే ఉంటాను.
నన్ను వదులు సుజిత్, నేను ఇంకా స్నానం కూడా చేయలేదు.
ఓ, ఎవరు? ఆ కెవిన్. ఆ ఇదిగో వచ్చేస్తున్నా. తర్వాత ఒక నిమిషం లైన్లోనే ఉండే. నువ్వు స్కూల్కి వెళ్తున్నావా? సరే అయితే నాకు కాల్ చేయి, నేను పికప్ చేసుకుంటాను, ఓకేనా? రే బయలుదేరిపోయాను రా, వెయిట్ చేయి. అన్నట్టు అక్కడ చూడు, రెంట్ పెట్టాను. బాబు అన్న రాగానే అతనికి ఇచ్చేయి.
సరే,
అయ్యో కీస్ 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 మర్చిపోయాను. Okay bye bye.
Bye.
పోనీ పోనీ.
రే మావా, మలనాడలో ఒక యునాని వైద్యుడు ఉన్నాడని నా ఫ్రెండ్ చెప్పాడు. నువ్వు అక్కడికి వెళ్తావా?
రే మావా, వాళ్ళంతా ఫ్రాడ్ నా కొడుకులు.
రే లేదురా, అక్కడికి వెళ్ళిన వాళ్ళకి రిజల్ట్ ఉంది, ఒరిజినల్ రా.
డాక్టర్ ఏమన్నారో తెలుసా? కాంప్లికేషన్ ఏం లేదు, వెయిట్ చేయండి అన్నారు.
సంతోషం. తర్వాత వెయిట్ చేసి వెయిట్ చేసి పిల్లలు పుట్టలేదని దేవుడి మీద నిందలు వేయకు. నీకు పెళ్ళయి నాలుగేళ్ళు అయిందిరా, ఇంకా ఎంతకాలం?
కాస్త సైలెంట్గా ఉంటా కెవిన్, ఎప్పుడు చూడు ఏదో ఒకటి వాగుతూనే ఉంటా.
హాయ్ హలో రమ్య, ఎక్కడికి వెళ్తున్నావు?
హాయ్. క్యాజువాలిటీకి.
ఓ ఓకే.
ఎవర్రా?
కొత్త అడ్మిషన్ రా.
ఎవరు?
కోటయం.
ఓ
సింగిల్ రా.
హే
సార్,
ఇక్కడ నీతు అనే అమ్మాయి అడ్మిట్ అయింది కదా, ఏ రూము?
మీరు వేరే డీటెయిల్స్ ఏమైనా చెప్పారంటే.
నీతూ.
ఆ చేతనూరు కేసు అమ్మాయి.
ఓ అది సి బ్లాక్ సార్.
అది ఎక్కడుంది?
రై నువ్వు తీసుకెళ్తావా?
నేను తీసుకెళ్తాను.
సి బ్లాక్ థర్డ్ ఫ్లోర్లో ఐసీయూకి రైట్ సైడ్లో ఉంది.
మీరెందుకు భయపడుతున్నారు? మీడియా మొత్తం మీ సపోర్ట్లోనే ఉంది, మీరు భయపడక్కర్లేదు.
సార్,
అవునన్నా, మీరు కాస్త ధైర్యంగా ఉండండి.
అందరూ కాస్త బయటకు వెళ్ళండి.
ఆ, సరే, మేము బయట ఉంటాం,
మేడం బయటికి వెళ్ళండి.
సరే అన్న, తర్వాత కలుస్తాం.
ధైర్యంగా ఉండండి.
పాప, నువ్వు బాగానే ఉన్నావమ్మా? లేదంటే పెద్ద సమస్య అవుతుంది. ఎఫ్ఐఆర్ చదువు.
సార్, అది
చదువు.
కొల్లం చాతనూర్ జ్యోతి అపార్ట్మెంట్స్లో ఏడో అంతస్తు ఏడు వందల రెండు ఇంట్లో ఉంటున్న రామచంద్ర మరియు పద్మల యొక్క పది ఏళ్ల వయసు ఉన్న నీతు చాతనూర్ అగత్తకరలో ఉండే సీతార్ పడింజార తరైలో నివసించే బిల్డింగ్ సూపర్వైజర్ అయిన యాభై ఐదేళ్ల మాధవన్ అయ్యర్ మీద పెట్టబడిన కేస్. ఒకటి మూడు రెండు వేల ఇరవై రెండు సాయంకాలం నాలుగు గంటలకి నీతుని జనరేటర్ రూములోకి తీసుకువెళ్లి మాధవన్ అయ్యర్ ఆ అమ్మాయి మీద అనుచిత కార్యానికి పూనుకొన్నాడు. ఆ రోజున ఆ అమ్మాయి నీలం రంగు ఫ్రాకును వేసుకుంది. ఒక ఈసీ చైర్లో కూర్చున్న అతను ఆ అమ్మాయిని తన ఒళ్ళో కూర్చోమని చెప్పి తన చేతులను ఆ అమ్మాయి దుస్తుల లోపలికి పోనిచ్చి ఆమె ప్రైవేట్ పార్ట్స్ ని తాకాడు. కానీ ఆ అమ్మాయి అతన్ని ఎంత మాత్రమూ ఎదిరించలేదు.
చాలు సార్, ఇక ఆపండి.
ఆ తరువాత ఆ అమ్మాయి చేతే అతని ప్యాంట్ జిప్పుని open చెయ్యమని చెప్పి.
Sir please.
నేను అప్పుడే చెప్పాను, ఇది కేసు అయిందంటే మీ అమ్మాయి జీవితం నాశనం అవుతుందని. కోర్టులో అడిగే ప్రశ్నలు, పోలీసు విచారణ, ఇంకా ఊరి ప్రజల మాటలు, తర్వాత మిమ్మల్ని ప్రశాంతంగా బతకనివ్వరు. ఏం చేద్దాం?
వద్దండి, మన అమ్మాయి అండి. సార్ ఏం చెప్తే అలాగే చేద్దాం.
ఏం చేస్తారు? వాపస్ తీసుకుంటారా? సదాశివన్.
Yes sir.
వీళ్ళ దగ్గర సంతకం తీసుకో.
సార్.
చాలా మంచి పిల్లవు కదా నువ్వు, పెద్దయ్యాక అన్నీ మర్చిపోతావు. అంకుల్ నీకు కాంపన్సేషన్ ఇప్పిస్తారమ్మా. ఓకే?
అయ్యో,
నువ్వు నాతోరా.
సార్ సార్ నేను నేనేం వినలేదు సార్.
అదే నీకు మంచిది.
అన్నయ్య, బ్యాడ్మింటన్ కోర్ట్కి ఇస్తారా?
టీచరా? నిన్న ఇది లాక్ చేయకుండానే వెళ్ళారు టీచర్. నేనే మళ్ళీ లాక్ చేశాను.
ఓ,
ఏమైంది మీకు? మీరెందుకలా డల్గా ఉన్నారు?
ఓ, మీరు నన్ను చూసారా?
నేనే గేటు తెరిచాను.
సరే అన్నయ్య.
దేవికా, చాలా బాగుందే. నాలుగు రోజులు స్పోర్ట్స్ మీట్ పేరు చెప్పి గొడ్డు చాకరీ చేసావు. నిద్రపోకుండా లేచి స్కూల్కి వచ్చేసావు. నీలా ఎవరూ పనిచేయలేరా బాబు. హాయిగా లీవ్ పెట్టి రెస్ట్ తీసుకుని ఉండొచ్చుగా. అదే నేనైతే ఓ వారం పాటు ఇటు వంగి వాలి తొంగి చూడను.
అయినా నువ్వు అదృష్టవంతురాలివి. ఈ సంవత్సరం స్టేట్ మీట్లో పార్టిసిపేట్ చేయడానికి పన్నెండు మందిని సెలెక్ట్ చేశారు. దీని క్రెడిట్ మొత్తం నీదేనే. ఈ సంవత్సరం best teacher of the award నీకే. నేను చాలా ఆశపడ్డాననుకో, కానీ అదృష్టం లేదు. ఏంటలా సైలెంట్గా ఉన్నావు?
పొద్దునుంచి అదోలా ఉంది.
మరి స్కూల్కి ఎందుకు వచ్చినట్టు? కమిట్మెంటా? Tracks, shuttle, high jump, long jump, నువ్వు నీ కమిట్మెంట్స్. నేను నా ఫ్యామిలీతో కలిసి ఓ ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నాను, జటాయు పార్క్కి. వస్తావా?
లేదు, నేను ఆయన ఇంటికి వెళ్ళాలి.
ఆ ఆ సంగతి చెప్పు. మొన్నటి వరకు ఆ కొండ తప్ప నీకు ఇంకేం తెలీదు. ఈ మధ్య ఏంట్రా అంటే చీటికి మాటికి మీ అత్తున్న దీవికి వెళ్ళిపోతున్నావు. ఇంతకీ అంత గొప్పగా అక్కడ అసలు ఏముందే?
పెళ్లికి ముందు నేను కూడా ఇలాంటి వాటికి భయపడ్డాను. కానీ కళ్యాణి అత్తయ్య మన్రో దీవి చాలా మంచి ఫీల్. దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది.
వద్దు తల్లి. అదిగో వచ్చాడు మీ ఆయన.
ఏంటి గీతా టీచర్, ఎలా ఉన్నారు?
ఏదో యావరేజ్గా, రోజు రోజుకి మీరే స్మార్ట్ అయిపోతున్నారు.
తన అందానికి మ్యాచ్ అవ్వాలి కదా.
అది నిజమే. సరే, ఎన్ని రోజులు లీవు?
అది రెండు రోజులు లీవ్ పెట్టాను. వారం రోజులు అడిగితే మా సూపరింటెండెంట్ రెండు రోజులు లీవ్ ఇచ్చారు.
ఓహో, వస్తానన్నారు.
పిక్ చేసుకోవడానికి విజయ్ అన్న వస్తారుగా?
అయ్యో, వెయిట్ చేయమని మాత్రం చెప్పకండి. అమ్మ వాళ్ళ ఊర్లో మీటింగ్ ఉంది, లేట్ అయితే ఫీల్ అవుతారు.
ఓ, కళ్యాణి ఆంటీ గారి రెవల్యూషనా?
అవును.
సరే సరే, వెళ్ళండి.
బాయ్ గీతు.
ఆ.
ప్రియమైన గ్రామ ప్రజలారా, దీవిని కాపాడాలన్న ఉద్దేశంతోనే ఈ కమిటీ పోరాటానికి దిగింది. ఈ రోజు నుంచి మన పోరాటపు తరువాతి అడుగు వేయబోతు.